Hi everyone, this is Prasad. So ఈరోజు సాయంత్రం నుంచి సామాజిక మాధ్యమాల్లో DSCలో కేజీబీవీలో వర్క్ చేస్తున్నటువంటి టీచర్స్కి 10% మార్క్స్ వెయిటేజ్ ఉంటుందనే ఒక న్యూస్ అయితే సామాజిక మాధ్యమాల్లో మనం చూస్తున్నాం. సో దాని గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. సో మన ఛానల్ని ఫస్ట్ టైంగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో అవసరం ఉన్న వారికి షేర్ చేయండి. సో మొదటగా DSCలో మనందరికీ తెలిసిందే, 80 మార్క్స్ మనకి exam through, 20 marks TET weightage ఉంటుంది. సో ఈరోజు చెప్తున్న దాని ప్రకారం చూస్తే 70 మార్క్స్కి ఎగ్జామ్ ఉండి 20 మార్క్స్కి టెట్ వెయిటేజ్ ఇచ్చి ఇంకో 10 మార్క్స్ ఎవరైతే కేజీబీవీలో వర్క్ చేస్తున్నారో వాళ్ళకు వెయిటేజ్ మార్క్స్ కలిపే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వానికి ప్రతిపాదనలు అయితే పంపించింది విద్యాశాఖ అని చెప్తున్నారు. మరి దీని ప్రకారం నేను అనుకునేది ఏంటంటే, కేజీబీవీలో మనకు తెలిసినంత వరకు అయితే మహిళా అభ్యర్థులే వర్క్ చేస్తూ ఉంటారు. సో మరి వెయిటేజ్ వారికి మాత్రమే ఇచ్చి మరి పురుష అభ్యర్థులకి కేజీబీవీలో వర్క్ చేసే ఛాన్సెస్ ఉండవు కాబట్టి మరి ఇది ఏకపక్షంగా అవుతుందా? మరి దీని గురించి ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుంది? మనకు పూర్తిగా స్పష్టత రావాలి. స్పష్టత వచ్చిన తర్వాత దానికి గురించి ఇంకా క్లియర్గా మాట్లాడుకోవచ్చు. సో ఇప్పటికైతే 70% మనకు 80% marks exam through, 20% TET weightage ఉంది. మరి 10% అడిషనల్గా కేజీబీలో వర్క్ చేసిన వాళ్ళకి కలపాలి అంటే ఇంకా 100 ప్లస్ మోర్ దెన్ 100 లాగైతే చేయలేరు. కాబట్టి 100 లోపే ఆ మార్క్స్ని ఫిల్ చేయాలంటే 70కి ఎగ్జామ్ పెట్టాలి. మిగతా వాళ్ళందరూ 70 ప్లస్ 20 90కి ఎగ్జామ్ రాసినట్టు అవుతుంది. వాళ్ళు 90 ప్లస్ కేజీబీలో వర్క్ చేసిన వాళ్ళకి అడిషనల్గా 10 మార్క్స్ యాడ్ అవుతాయి అంటున్నారు. అంటే రూరల్ ఏరియాలో వర్క్ చేసిన వాళ్ళకి 1.5 marks for 1 year, semi urban ఏరియాలో పనిచేసిన వాళ్ళకి 1.3, అండ్ సిటీ లాంటి టౌన్లో పనిచేసిన వాళ్ళకి నార్మల్గా వాళ్ళు 1 మార్క్స్ యాడ్ చేస్తా అని చెప్తున్నారు. అంటే అరౌండ్ 6 ఇయర్స్ గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసిన వాళ్ళకి 10కి 10 మార్క్స్ యాడ్ అవుతాయి. లేదా ఒక ఇయర్కి 1.5, 2 సంవత్సరాలు చేస్తే 3 మార్క్స్ అలా గ్రామీణ ప్రాంతాల్లో వర్క్ చేసిన కేజీబీవీ టీచర్స్కి యాడ్ అవ్వడం, అండ్ సిటీ ప్రాంతంలో పనిచేసిన వాళ్ళకి 10కి 10 యాడ్ అవ్వాలంటే 10 ఇయర్స్ సర్వీస్ ఉండి ఉండాలి అన్నట్టు మనకు ఇది ప్రాథమిక సమాచారం మాత్రమే. ఈ ప్రాథమిక సమాచారానికి పూర్తిగా మనకు ప్రభుత్వం నుంచి స్పష్టత వస్తే తెలుస్తుంది. మార్నింగ్ న్యూస్ పేపర్స్లో కూడా కొంత సమాచారం దీని గురించి రాశారు. సో మార్నింగ్ నుంచి చూస్తూ ఉన్నాం. ఈవినింగ్ నుంచి కొంచెం సామాజిక మాధ్యమాల్లో ఇది ఎక్కువ సర్క్యులేట్ అవుతుంది. ఇలా అయితే మాకు అన్యాయం జరుగుతుందని అభ్యర్థులు చెప్తున్నారు. సో మన ప్రకారం చూసుకున్న సరే, ఆ కేజీబీవీలో అందరూ వర్క్ చేస్తారా, లేదంటే మన పురుష అభ్యర్థులు, మహిళా అభ్యర్థులు అందరూ దాంట్లో వర్క్ చేసి అది అందరికీ వెయిటేజ్ వస్తుంది అనుకున్నప్పుడు కొంతవరకు ఆలోచించవచ్చు. ప్లస్ కొంతమంది ఉద్దేశం ఏంటంటే ఆల్రెడీ కేజీబీవీలో వర్క్ చేస్తున్నారంటే వాళ్ళకి ఎంతో కొంత ఆదాయం ఉంది, ప్లస్ పూర్తిగా ఉద్యోగం లేక బీఎడ్ చేసి ఖాళీగా ఉంటున్నటువంటి మా పరిస్థితి ఏంటని కొంతమంది అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారు. సో ఎవరి వర్షంలో చూస్తే వారి పరిస్థితి వాళ్ళకి ఇబ్బందికరంగానే ఉంటుంది. కేజీబీవీలో వర్క్ చేస్తున్నటువంటి టీచర్లు కూడా వాళ్ళు కాంట్రాక్ట్ బేస్డ్ కానీ తక్కువ వేతనాలకే వాళ్ళకి అందుతున్నాయి, వాళ్ళకి హెవీగా శాలరీస్ ఏం అందట్లేదు. బట్ వెయిటేజ్ అనేది ఇక్కడ కల్పించినట్లయితే అందరికి సమన్వయం దక్కుతుందా దక్కదా? మహిళా అభ్యర్థులకు ఇప్పుడు కనుక ఓన్లీ కేజీబీలో వర్క్ చేసినటువంటి మహిళా అభ్యర్థులకు కనుక వెయిటేజ్ 10 మార్క్స్ కనుక కలిపినట్లయితే మిగతా పురుష అభ్యర్థులు నష్టపోయే అవకాశం ఉంటుంది. మరి దీన్ని ప్రభుత్వం ఏ విధంగా క్లారిటీ ఇస్తుంది? ఎందుకంటే పూర్తిగా క్లారిటీ లేనప్పుడు మనము ఇందులో అన్యాయం ఇలా జరుగుతుంది, దీనివల్ల ఇలా జరుగుతుందని చెప్పలేం. బట్ మనకున్నటువంటి ప్రాథమిక అంచనా, ప్రాథమిక అవగాహన బట్టి చూసుకున్నా కానీ సిచ్యువేషన్ అయితే తెలుస్తుంది. బట్ దీని మీద ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది తొందరలోనే మనకు స్పష్టత వచ్చే అవకాశం ఉంది. సో ఇదైతే నా ప్రకారం అయితే అందరికీ ఉపయోగపడే విధంగా వెయిటేజ్ ఉంటే అది బెటర్. ఎలా అంటే నాకు తెలిసిన, నేను చూస్తున్నంత వరకు గురుకులాల్లో చాలామంది టీచర్స్ పార్ట్ టైం టీచర్గా చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అండ్ కేజీబీవీలో రకరకాల ప్రభుత్వ ఇప్పుడు మన విద్యా వాలంటీర్గా చేసిన వాళ్ళు ఉన్నారు, గురుకులాల్లో చేసిన వాళ్ళు ఉన్నారు. ఇలా అన్ని ప్లేస్లలో కాంట్రాక్ట్ గాను, అవుట్సోర్సింగ్ గాను, పార్ట్ టైం బేస్డ్ గాను ఏదో రకంగా కొన్ని సంవత్సరాలు గవర్నమెంట్లో సర్వీస్ సేవ చేసి ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వాలనుకుంటే అది కొంత అందరికీ న్యాయం జరిగే అవకాశం ఉంటుండొచ్చు. సో అలా ప్రభుత్వం కేవలం కేజీబీలో వర్క్ చేసిన వాళ్ళకనే కాకుండా మరి గురుకులాల్లో వర్క్ చేసినటువంటి వారికి కానీ, ఇంకా ఇతరత్ర వేరే విద్యా వాలంటీర్గా కొన్ని సంవత్సరాలు చేసిన వాళ్ళు అందరినీ కన్సిడర్ చేస్తే ప్రభుత్వ రంగంలో పనిచేసినటువంటి వాళ్ళకి కొంత వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆ 10% కేవలం కొందరికి మాత్రమే అని ఇచ్చినా, లేదా 10% ఇంకొద్దిమంది మన జనరల్గా బీఎడ్ కంప్లీట్ చేసి వేరే ఇతరత్ర గ్రూప్స్కి మిగతా వాటన్ని ప్రిపేర్ అవుతూ, డిఎస్సికి ప్రిపేర్ అవుతూ చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్న వాళ్ళు, ఇలా రకరకాల కారణాలతో 70% ప్రమోషన్స్తో వెళ్ళి ఉన్న 30%లో మళ్ళీ ఇలా రకరకాల వాటికి పోస్టుల్ని మీరు రిజర్వేషన్ దారి మళ్ళీ అంటే వాళ్ళకి వెయిటేజ్ కల్పిస్తూ ఉంటే ప్యూర్గా మేము దానికోసమే అన్ని వర్క్స్ పక్కన పెట్టి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు మా పరిస్థితి ఏంటని ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఇప్పుడు ఎక్కడంటే ప్రభుత్వము ఎక్కువ మందికి లబ్ధి చేకూర్చే విధంగా ఆలోచించి ముందుకెళ్ళడం ఉత్తమమైన మార్గం అని నేను భావిస్తున్నాను. సో ఎందుకంటే మనం ఏ నిర్ణయం తీసుకున్నా దానివల్ల కొంతమందికి లాభం ఉంటుంది, కొంతమందికి నష్టం ఉంటుంది. సో ప్రభుత్వానికి మనం చేసే రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కువ మందికి లాభం జరిగేది ఏది ఉంటుందో దాని గురించి దాని మీద నిర్ణయం తీసుకోవాలని తీసుకుంటే అది వ్యతిరేకత లేదా ఇబ్బంది పడే వాళ్ళ సంఖ్య తక్కువగా ఉంటుందనేది నా ఉద్దేశం. సో కాబట్టి ఏదైనా సరే ప్రభుత్వం తీసుకునే నిర్ణయం అందరికీ అంటే ఎక్కువ మందికి ఆమోదయోగ్యంగా ఉంటే బాగుంటుంది. సో DSC విషయం అనేది చాలా భావోద్వేగం సంబంధించింది. వాళ్ళు మిగతా ఉద్యోగాలకు 1 ఇయర్ 2 ఇయర్ ప్రిపేర్ అయ్యి దాన్ని రాకపోతే పక్కన పెట్టేస్తారు. కానీ DSC 40-50 years ఉన్న వాళ్ళు కూడా చివరి ప్రయత్నం, వాళ్ళ ఏజ్ లిమిట్ అయిపోయేంత వరకు ప్రయత్నిస్తూనే ఉంటారు. సో వాళ్ళకి DSC రాసుకోవడం, DSCలో ఏదో ఒక టైంలో జాబ్ కొట్టాలనేది వాళ్ళ కలగా ఉంటుంది. కాబట్టి DSC emotion అర్థం చేసుకొని ప్రభుత్వం కూడా సరైన నిర్ణయం తీసుకొని ఎక్కువ మందికి లబ్ధి చేకూర్చే విధంగా నిర్ణయం తీసుకుంటుందని ఆశిస్తున్నాను. సో అదేవిధంగా ఈ గురుకుల నోటిఫికేషన్ కానీ DSC notification కానీ వీటిల్లో ఆల్రెడీ ఆయా విద్యా సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళు ఆ వ్యవస్థ గురించి కొంత అవగాహన ఉండి పిల్లలతో మింగిలై ఉన్న వాళ్ళకి కొంత ఛాన్స్ ఇస్తే అది బెటర్గా ఉండే అవకాశం ఉంటుంది. అంటే లైక్ KGBVలో వర్క్ చేస్తున్న వాళ్ళకి KGBVలో పర్సంటేజ్ ఇచ్చి, లేదా గురుకులాల్లో వర్క్ చేస్తున్న వాళ్ళకి గురుకులాల్లో పర్సంటేజ్ ఇచ్చి అట్లా చేస్తే వాళ్ళు ఆ వ్యవస్థకి ఇప్పుడు సేమ్ ఇప్పుడు రీసెంట్గా నోటిఫికేషన్లో గురుకులాలో రిక్రూట్మెంట్ జరిగింది. చాలామంది ఆ గురుకులాల నుంచి మళ్ళీ DSC notification రాగానే DSC exam రాసుకుని దాంట్లోకి షిఫ్ట్ అవ్వడం జరిగింది. అంటే ఈ గురుకుల వ్యవస్థకి అలవాటు పడిపోయిన వాళ్ళంటే గురుకుల వ్యవస్థలో ఈజీగా మింగిలిపోతారు. లేదంటే వేరే ఇతరత్ర ఉద్యోగాలకి ప్రిపేర్ అవుతూ మళ్ళీ దీంట్లో నుంచి దానికి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటారు. కాబట్టి ఆల్రెడీ గురుకులాలో చేసిన అనుభవం ఉండి గురుకుల వ్యవస్థ మీద కొంత అవగాహన ఉన్న వాళ్ళకి ఛాన్స్ ఇస్తే ఇంకొంచెం ఎక్కువ అంటే వాళ్ళ సర్వీస్ని ఇంకా బెటర్గా ఇవ్వడానికి అవకాశం ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇలాగే చేయాలి అని కాదు, బట్ కొంచెం మనకు చూసిన పరిస్థితులను బట్టి ఇలా చేస్తే బాగుంటుంది అనేది ఒక ఉద్దేశం. సో ఏదేమైనా ప్రభుత్వం దీని గురించి ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుంది, ఎవరికి ఏ విధంగా న్యాయం చేస్తుంది అనేది చూద్దాం. మనకు ఈ KGBVలో ఏదైతే పనిచేస్తున్నటువంటి టీచర్స్కి వెయిటేజ్ ఇచ్చే అంశం మీద ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుంది స్పష్టత వచ్చిన తర్వాత దాన్ని మరొక వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. సో అప్పటి వరకు అయితే మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తుండండి. All the best.